హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నలభైవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. గీతిక ఎవరి బిడ్డ అనేది తెలియాల్సిన సమయం రాదు అనుకున్నాను, కానీ తెలియజేయాల్సిన సమయం వచ్చింది అంటూ ఒక రకంగా బాధగా మరొక రకంగా ఆనందంగా నవ్వారు శ్రీనివాసరావు గారు. చాలా మంచి విషయాలు తెలిసాయి అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. రవివర్మ, దేవానాథ్, కృష్ణవర్మ శ్రీనివాసరావు గారి గురించి మంచి మనసును చూసి మనసులోనే గొప్పగా సంతోషపడుతున్నారు. అయితే గీతిక నాకు స్వయంగా మరదలు అంటూ నవ్వుకున్నాడు దేవానాథ్ వాళ్ళ అత్త చెయ్యి పట్టుకుని. అవును, నాకు ఒక బిడ్డ ఉంది దేవా, తనను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటావా అంటూ భావోద్వేగంగా కన్నీళ్ళు పెట్టుకుంటూ సంతోషంగా అడిగింది సుప్రజ. అత్త కూతురు కానప్పుడు ఇష్టపడ్డానత్త, ఇక అత్త కూతురు అని తెలిసాక ఎలా వదిలి వెళ్తాను అంటూ నవ్వేశాడు దేవానాథ్. కృష్ణవర్మ మాట్లాడుతూ, అయితే ఒక కండిషన్, మా చిన్న మామగారు పెళ్లి చేసుకోవాలి మరి ముందు అంటూ నవ్వుతూ చెప్పాడు కృష్ణవర్మ. అవును, ఇది చాలా మంచి విషయం, పెళ్లి చేసుకోవాలి మావయ్య గారు అన్నారు రవివర్మ. నిజమే తమ్ముడు, ముందు మీ ఇద్దరికి కళ్యాణం జరిపించేస్తాను గుడిలో, ఇంకా బావగారు వాళ్ళకి తెలియజేయాలి అన్నారు శ్రీనివాసరావు గారు. దేవా ఫోన్ చేసి చెప్పాడు మేము వచ్చేసామంటూ. విశ్వనాథ్ గారు అంబిక నవ్వుతూ లోపలికి వచ్చారు. అన్నయ్య అంటూ సుప్రజ విశ్వనాథ్ గారిని కౌగిలించుకుంది. ఇన్నాళ్ళు అమెరికాలో ఎలా ఉన్నావు? నా అన్న కూతురు ఇలా ఒంటరిగా ఉంది అన్న బాధ నాకు మనసులో ఉండేది సుప్రజ, ఈనాడు ఆ బాధ కూడా తీరిపోతుంది అన్నారు నవ్వుతూ విశ్వనాథ్ గారు. ఇదంతా దుర్గమ్మ ఆశీర్వాదం, లేకుంటే కన్నబిడ్డ పెళ్ళికి తల్లిని రప్పిస్తుందా అంత దూరం నుండి అంటూ నవ్వారు శ్రీనివాసరావు గారు. అవును, చాలా మంచి విషయం, ఇలా జరగడం మాకెంతో ఆనందంగా ఉంది అంటూ సంతోషపడ్డారు అంబిక. ఆనంద్, నువ్వు సుప్రజాన్ని పెళ్లి చేసుకుని గీతిక పెళ్లి ముహూర్తానికి పీటల మీద కూర్చుని కన్యాదానం చేయండి అని సంతోషంగా చెప్పారు శ్రీనివాసరావు గారు. ఏమ్మా, అల్లుడికి పెళ్ళి అల్లుడు పెళ్ళికి వచ్చి అత్తగారికి అయిపోయావంటూ నవ్వారు విశ్వనాథ్ గారు. అందరికీ ఆ ఆనందాన్ని కుటుంబంతో పంచుకోవాలనిపించింది. వెంటనే రాజశేఖర్ నిలయానికి చేరుకున్నారు అందరూ. అందరూ అలా వచ్చేసరికి దేవికా గారికి, దుర్గమ్మ గారికి, పిల్లలకి అందరికీ ఆశ్చర్యం కలిగింది. కానీ వాళ్ళ బాబాయ్తో రవివర్మ గారు, కృష్ణవర్మ వెళ్ళడం కొంత ఆశ్చర్యం, ఆలోచన కలిగింది ధరణికి ముందే. ఎప్పుడు ఇలా అందరూ వచ్చేసరికి ఏవో ముఖ్యమైన కారణం ఉంది అనుకుంది ధరణి. అందరూ రండి కిందకి అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. పైనుండి వస్తున్నారు ధరణి, గీతిక, శ్రావణి. గీతికను చూస్తుంటే ఏడుపు ఆగలేదు సుప్రజకు. పరుగున వెళ్ళి గీతికను హత్తుకుపోయింది సుప్రజ.
ఆ విషయాన్ని అక్కడ ఆశ్చర్యం కలిగింది అక్కడున్న వాళ్ళందరికీ. అందరూ కూర్చోండి, అసలు విషయం చెప్తానన్నారు శ్రీనివాసరావు గారు. దేవికా గారి దగ్గరికి వెళ్ళి, దేవిక, మనసు తమాయించుకుని విను, నేను చెప్పేది చాలా మంచి విషయమే అవుతుంది అన్నారు భార్య కళ్ళలోకి చూస్తూ. చెప్పండి, మీ నోట నేనెప్పుడూ చెడు వార్తలు వినలేదన్నారు దేవికా గారు నవ్వుకుంటూ. దుర్గమ్మ గారు అలాగే చూస్తున్నారు ఆశ్చర్యంగా. అమ్మ, నేను చెప్పేది వినండి అంటూ దేవికాకు రెండవ కాన్పు అప్పుడు సంగతులన్నీ చెప్పారు. అబ్బాయి పుట్టి చనిపోయాడా అంటూ ఆశ్చర్యంగా చూశారు దేవిక. దుర్గమ్మ గారు ధరణి, గీతిక, శ్రావణి, రాజా లేదు, గీతిక నా బిడ్డ అన్నారు దేవిక గారు ఆందోళనగా. అంటే నేను అనాథనా అని గీతికకు కన్నీళ్ళు ఆగలేదు. పూర్తిగా విని చెప్పేది అంటూ సుప్రజ ఆనంద్ వాళ్ళ కూతురు మన గీతిక అన్న విషయాన్ని వివరంగా చెప్పారు ఆనంద్ గారు. సంతోషంగాను బాధగాను అనిపించింది దేవికా గారికి, కన్నీరు ఆగలేదు. గీతిక అమ్మా అంటూ దేవికా గారిని హత్తుకుపోయి వెళ్ళి ఏడుస్తుంది. అమ్మా అంటూ ఏడుస్తున్న గీతికాని దగ్గరకు తీసుకున్నారు దుర్గమ్మ గారు. అంటే నువ్వు మా చిన్నోడి కూతురివా? ఇన్నాళ్ళు పెళ్ళి పెటాకులు లేకుండా ఉన్నాడు నా బిడ్డ అని బాధపడుతూ ఉండేదాన్ని. హా, నీ దూకుడు ఆ వేషాలు మీ చిన్నాన్నలాగానే అంటూ ఉండేదాన్ని. వాడికి పుట్టిన బిడ్డవా అంటూ ఒక రకంగా వారి కుటుంబం అంతా ఒక రకమైన ఉద్వేగానికి తెలియని బాధ, తెలియని సంతోషం అన్నీ కలగలిపి ఒకరికొకరు పంచుకున్నారు. ధరణి, శ్రావణి ఇద్దరూ గీతికాను కౌగిలించుకుని కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంత బాధపడుతున్నారు? ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు అంటూ నవ్వాడు కృష్ణవర్మ గారు. సుప్రజ అలాగే చూస్తోంది గీతిక వైపు ఏడుస్తూ. దేవికా గారు గీతిక చెయ్యి పట్టుకుని అమ్మ దగ్గరకు వెళ్ళమ్మా, నీకు జన్మనిచ్చిన తల్లి అంటూ సుప్రజ గారి దగ్గరికి తీసుకువెళ్లారు. గీతికాను హత్తుకుని ఏడ్చేసింది సుప్రజ. నా కడుపున ఈ బంగారు తల్లి పుట్టిందన్న విషయం నాకు తెలియదమ్మా, అందుకే ఇన్నాళ్ళు దూరంగా ఒంటరిగా బతికాను. నన్ను క్షమిస్తావు కదూ అంటూ ఏడుస్తుంది సుప్రజ. చిన్న మామయ్య గారు, మీరెందుకు ఇలా దూరంగా ఉంటారు, రండి అంటూ కృష్ణవర్మ, రవివర్మ తీసుకువెళ్లారు దగ్గరకు. శ్రీనివాసరావు గారు నవ్వుతూ, ఒక్కసారి నా తమ్ముడిని నా కళ్ళ ముందు నానా అని పిలువమ్మా, ఇన్నాళ్ళు నా తమ్ముడి జీవితాన్ని చూసి బాధపడ్డా నాకు ఆనందంగా ఉంటుంది అంటూ కన్నీరు పెట్టుకున్నారు శ్రీనివాసరావు గారు. నాన్న అంటూ ఆనందని హత్తుకుపోయింది గీతిక. తనకంటూ ఏం లేదని ఒక విరాగిలాగా సందర్భానికి అన్ని పనులు చూసుకుంటూ ఒంటరిగా బతికే ఆనంద్కి ఆ మాట అమృతంలా వినబడింది. గీతిక అంటున్న ఆనంద్కి గొంతు పూడుకుపోయింది. తెలిసి తెలియని వయసులో తప్పులు చేయకూడదు. ఈరోజు ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల ఇలా జరిగింది. కానీ లేకుంటే ఈ ఇంటి బిడ్డ అనాథ అయిపోయేదంటూ బాధపడ్డారు దుర్గమ్మ గారు.
బిడ్డ అప్పుడే దొరికినంత సంతోషంగా సుప్రజ, ఆనంద్ గీతిక వైపు చూసి ఇద్దరూ ఒకరి వైపు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. పూత పోసిన బంగారు బొమ్మలాంటి గీతికను చూసుకుంటూ మురిసిపోయారు ఆనంద్, సుప్రజ. ఎవరికి వారే. ఇంతలో బ్రాహ్మణుడు వచ్చాడు. మంచి ముహూర్తం చెప్పండి, తమ్ముడికి వివాహం జరిపించాలి. గీతికకు కన్యాన కన్యాదానం చేసేది వారే కాబట్టి మీరే నిర్ణయించండి అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. సాయంత్రం ఏడు గంటలకు మంచి ముహూర్తం ఉంది. ఆ సమయానికి మరి మీరు ఎక్కడ చేస్తారు వివాహం అన్నాడు బ్రాహ్మణుడు. ఎక్కడో ఎందుకు, ఇంట్లోనే చేసేద్దాం సింపుల్గా అన్నారు శ్రీనివాసరావు గారు. సాయంత్రమే అంటే మనకన్నీ కుదరవు అని బ్రాహ్మణుడు రిస్క్ లేకుండా ఇలాగే చెయ్యండి బాగుంటుంది అని కళ్యాణానికి కావాల్సిన లిస్ట్ ఇచ్చి వెళ్ళారు. అందరూ ఆనందంగా సంతోషపడిపోతున్నారు. కృష్ణవర్మ తను చేసిన పాయసం ఒక బాక్స్లో తీసుకువచ్చాడు. శ్రావణి, అందరికీ పెట్టమ్మా అన్నాడు కృష్ణవర్మ అదొక రకంగా చూసి నవ్వుతూ. ఎంత బుద్ధిగా పిలుస్తున్నాడో అందరి ముందు. కొంటె కృష్ణుడు ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక కళ్యాణమే అని నవ్వుకుంది శ్రావణి. అందరికీ పాయసం పెడితే ఏంటి కృష్ణ నువ్వు చేసావా అంటూ అందరూ మెచ్చుకున్నారు. కాబోయే భార్యకి ఇబ్బంది ఉండదు ఇటువంటి భర్త దొరికితే అంటూ రవివర్మ గారు శ్రావణి వైపు చూసి నవ్వారు. బావగారు కావాలని అంటున్నారంటూ నవ్వింది శ్రావణి. నిజం అదే కదా అంటూ నవ్వింది గీతిక. నా అత్త కూతురు సూపర్ సుందరి, ఇప్పుడే ఎగరేసుకుపోతానని దేవ అల్లరిగా అనేసరికి అందరూ నవ్వేశారు. సిగ్గుతో తన్మయం అయిపోయింది గీతిక. జీవితం ఎలా జరుగుతుందో ఎలా వెళ్తుందో ఎవరికి తెలుస్తుంది, అంతా ఆ కనకదుర్గమ్మ మాయ. జీవితం ఎలా జరుగుతుందో ఎలా వెళ్తుందో ఎవరికి తెలుస్తుంది, అంతా కనకదుర్గమ్మ మాయ. మొన్నటి వరకు ఉన్న గీతిక వేరు, ఇప్పటి గీతిక వేరు. చాలా ఆనందంగా ఉంది. ఏదో ఒక రకంగా చూస్తూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటున్న దేవికా గారి దగ్గరకు వెళ్ళిపోయింది గీతిక. అమ్మా ఎందుకు అలా ఉన్నావు, అలా ఉండకు నువ్వు, నేను ఎప్పటికీ నీ కూతుర్ని అంటూ నవ్వింది గీతిక. అవును, అక్క పెంచిన ప్రేమ కన్నా మించినది లేదు అంటారు పెద్దలు. నీ తర్వాతే నాకే స్థానమైనా. ఆ రోజు వద్దన్నా నాకు అంత గౌరవం ఎలా దక్కుతుంది? ఈరోజు మీ వల్ల నాకు ఆ గౌరవం దక్కింది. నా తల్లి స్థానాన్ని భద్రంగా ఉంచారంటూ శ్రీనివాసరావు గారి వైపు చూస్తూ చేతులెత్తి నమస్కరించింది సుప్రజ కళ్ళనీళ్ళతో. అమెరికాలో ఉంటూ కూడా ఇక్కడ ఇండియా నుండి వెళ్ళిన దిక్కులేని పెద్దవాళ్లకు పేదవాళ్లకు ఆశ్రమంగా ఏర్పరిచి, పిల్లలకు డే కేర్ సెంటర్గా ఏర్పరిచి ఆ బాధ్యతలు చూసుకుంటూ గడిపింది ఇన్నాళ్ళు సుప్రజ. ఎంతో పరిపక్వత ఉంది ఈరోజు సుప్రజలో. భగవంతుడు ఆ పుణ్యానికి నాకు ఇంతటి మంచి జీవితాన్ని ఇచ్చాడని సంతోషపడిపోయింది సుప్రజ. ఆనంద్ కళ్ళు సుప్రజ వైపు చూస్తుంటే ఆనాటి రోజులు ఒక్కసారి గుర్తొచ్చాయి. అదే రూపం, అలాగే ఉన్నారు, ఏమాత్రం మారలేదు. ఆకతాయితనంగా ప్రేమ ఏదో అనుకుంటే అది మనసుని ఇంతలా పట్టుకుని మళ్ళీ అవకాశం దొరికే వరకు ఒంటరిగా జీవించగలిగే అంత బలాన్ని ఇస్తుందని ఇప్పుడే తెలిసింది. నిజమైన ప్రేమకు అర్థం తమ జీవితాలే అనుకుంది సుప్రజ.
బంతి పూలతో అలంకరించారు రాజశేఖర్ నిలయాన్ని. శ్రీనివాసరావు గారి మనసు సంతోషంతో ఆనందంతో నిండిపోయింది. దుర్గమ్మ గారికి ఇన్నాళ్ళు మనసులో ఉన్న వెలితి తీరిపోయే సమయం వచ్చేసరికి ఆనందంతో అటు ఇటు అన్నీ పురమాయించి చకచకా చేయిస్తున్నారు. శ్రీనివాసరావు గారు కళ్యాణ వేదికను అందంగా తయారు చేయించాలని అన్ని రకాల పూలు తెప్పించారు. రవివర్మ, దేవ, కృష్ణ, రాజా, ధరణి, గీతిక, శ్రావణి అందరూ ఆ వేదికను చక్కగా అలంకరిస్తున్నారు స్వయంగా తామే. తల్లిదండ్రులకు పెళ్లి చేస్తుంది మన గీతిక అంటూ నవ్వేశారు పెద్దలు. వసుంధరాదేవి గారు సంతోషంగా చూస్తున్నారు జరిగే ముచ్చటను. ఎటువంటి విషయాన్నైనా కూడా ఏ మనస్పర్ధలు లేకుండా అందరూ కూర్చుని మాట్లాడుకుని సక్రమంగా చేసుకుంటారు రాజ రాజశేఖర్ నిలయం వాళ్ళు. చాలా మంచి వాళ్ళు అంటూ పొగుడుతూ ఉన్నారు. ఇన్నాళ్ళు ప్రేమ కోసం తప్పించిపోయిన జంటను ఇప్పుడే దంపతులను చేసే ముచ్చట అతి మనోహరంగా కనిపించింది అందరికీ. ఆనంద్ గారి ముఖంలో సంతోషాన్ని, సుప్రజ గారి ముఖంలో సిగ్గుని అందరూ గమనించి నవ్వుకుంటూ ఉన్నారు. దేవిక గారు, అంబిక ఇద్దరూ కూడా పెళ్లి కూతుర్ని అలంకరిస్తున్నారు. బుగ్గ చుక్క పెట్టిన అంబిక గారు నవ్వుతూ చూశారు ఆడపడుచు సుప్రజ వైపు. ఆనంద్ గారిని రెడీ చేస్తున్నారు కృష్ణ, రవివర్మ. నాకు తమ్ముడు అవుతారు అంటూ అంబిక గారు వచ్చి ఆనంద్ గారికి బుగ్గ చెక్క పెట్టి కాళ్ళకు పారాని పెట్టి వెళ్ళారు. అతి మనోహరమైన ఆ దృశ్యాలను రాజా ఫోటోలు తీస్తున్నాడు. బాబాయ్ పెళ్ళికొడుకుగా నువ్వు చాలా బాగున్నావు అంటూ నవ్వుతున్నాడు. ఎంతైనా మా బాబాయ్ చాలా అందగాడు అంటూ ధరణి, శ్రావణి నవ్వుతూ ఉన్నారు. మా నాన్న చాలా అందమైన వారంటూ అందంగా నవ్వింది గీతిక. మా అత్త కూడా అందమైన వారే అంటూ నవ్వుతున్నాడు దేవానాథ్. ఏది ఏమైనా మీ పెళ్లి కొడుకుకు తగ్గ పిల్లను మేమే ఇవ్వగలం అంటున్నారు రవివర్మ, కృష్ణవర్మ గారు. శ్రీనివాసరావు గారికి తమ్ముడిని చూసుకుంటే ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు మంచం మీదకు చేరితే తమ్ముడు ఒంటరిగా ఉన్నాడు అన్న భావన ఎప్పుడు ఆయన మనసు తొంచుతూ ఉంటుంది. ఎంత హుషారు, ఎంత ఉత్సాహం, అంతటి అందగాడు ఒంటరిగా ఉంటున్నాడని ఆయన మనసులో అనుక్షణం తిరిగేది. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఎన్నిసార్లు చెప్పినా కూడా పెళ్ళి ఒప్పుకొని ఆనందం చూసి, అతనిలో ప్రేమ పట్లున్న నిలకడను చూసి ఆశ్చర్యపోయేవారు ఎప్పుడూ శ్రీనివాసరావు గారు. తమ బిడ్డల నలుగురిని కూడా తన బిడ్డల్లాగే ఎంతో శ్రద్ధగా చూసేవాడు ఆనంద్. లేదు, ముగ్గురు పిల్లలు తనకు, నా తమ్ముడికి ఒక కూతురు అని ఆనందంగా మనసుకి నచ్చ చెప్పుకున్నారు శ్రీనా శ్రీనివాసరావు గారు కళ్ళ నీళ్ళతో. మధ్య మధ్యలో గీతిక వైపు చూస్తూ కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటున్న దేవికాని చూస్తూ వద్దు అని కళ్ళతోనే ప్రేమగా వారిస్తూ నవ్వుతున్నారు శ్రీనివాసరావు గారు. దేవికాని చూస్తూ వద్దు అని కళ్ళతోనే ప్రేమగా వారిస్తూ నవ్వుతున్నారు శ్రీనివాసరావు గారు. తన కడుపున పుట్టిన బిడ్డ, తన పేగు తెంచుకు పుట్టిన బిడ్డ అన్న మమకారం తలుచుకున్నప్పుడల్లా ఆ తల్లి పేగు కదలటం సహజం. కానీ పెంచిన బంధానికి గుండెతో సహా కదులుతుంది పెంచిన తల్లికి ఆ ప్రేమ అని దేవిక గారిని చూస్తూ ఉంటే తెలుస్తుంది ఇప్పుడు.
దుర్గమ్మ గారికి ఆనందంతో మాటలు రావడం లేదు. ఫ్యాక్టరీలో వర్క్ చేసే సీనియర్ వర్కర్స్ని పిలిపించారు. వర్కర్స్ అందరికీ రెండు నెలలు బోనస్ పంపించారు శ్రీనివాసరావు గారు. నా తమ్ముడు పెళ్లి జరుగుతుంది అని చెప్పి ఇంట్లో పని వాళ్ళకు రెండు నెలల జీతం ఎక్స్ట్రాగా ఇచ్చారు తన తమ్ముడి పెళ్లి సందర్భంగా. నాన్నగారి ముఖంలో ఎంత ఆనందం కనబడుతుందండి అంటూ ధరణి ముఖం తండ్రి వైపు తండ్రి ముఖం వైపు చూసి మురిసిపోయింది. నిజంగా మీ నాన్నగారి ఔన్నత్యం ముందు అందరం తలవంచక తప్పదు అంటూ నవ్వాడు రవివర్మ. పరాయి బిడ్డ అని తెలిసి కూడా ఏనాడు ఎప్పుడు ఎక్కడా కూడా ఎవరూ కనిపెట్టలేకపోయాం. ఇంకా గీతిక మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది ఆయనకని అనుకుంటాము మేమంతా అంటూ ధరణి నవ్వుతూ ఉంది. పెళ్ళికొడుకుని కూర్చోపెట్టారు పీటల మీద శ్రీనివాసరావు గారు, దేవిక గారు. పెళ్లి కూతుర్ని కూర్చోపెట్టారు విశ్వనాథ్ దంపతులు ఆనందంతో. అందరి కళ్ళల్లో ఆనందం వెలవిరిసింది.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని అర్థేచగా, తన వలపంత నీకని కామేచగా, అవధులు లేని ప్రేమకై మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా.
కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి ఈ గ్రేట్ నాదే అన్నట్టు పెద్ద ఫోర్స్ కొట్టాడు. శ్రావణి కృష్ణవర్మ దగ్గరికి వెళ్ళి, పాయసం చాలా బాగుంది, మంచి వంటవాడిని పెళ్లి చేసుకుంటే వంటగదికి వెళ్ళే పని లేదంటారు మా స్నేహితులు, నాకు ఆ అదృష్టం దక్కింది అంటూ నవ్వింది కృష్ణగారి వైపు చూస్తూ చిన్నగా. నిజం చెప్పావు శ్రావణి అని, నీలాంటి సుకుమారిని వంటింట్లోకి ఎలా పంపిస్తాను, పడక గది నుండి వెళ్ళనివ్వకుండా చూసుకుంటానుగా అంటూ కొంటగా కన్నుకొట్టి నవ్వాడు కృష్ణవర్మ. అమ్మో నీతో మాటల్లో గెలవలేం కృష్ణ కృష్ణ అంటూ వెళ్ళిపోయింది భక్తిగా దండం పెట్టుకుంటూ. శ్రావణి కృష్ణ గారి వైపు చూసి నవ్వుతూ, దేవానా చూపులన్నీ గీతిక మీదే ఉన్నాయి. అత్త కూతురు అనగానే చూపులు పక్కకు తిప్పుకోబుద్ధి కావడం లేదు ఎందుకనో. ఈ ప్రేమ ఈ ప్రేమ బంధం రక్త సంబంధంగా మారడం, పైగా బంధం ఏడు అడుగుల బంధానికి అడుగులు వేయడం ఎంతో బాగుంది దేవాకి. అమ్మాయిలందరూ పోతూ సౌండ్ తగ్గించండి, మంగళసూత్రధారణ జరుగుతుందంటూ పెద్దగా అరిచారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. తమ్ముడు లేచి మంగళసూత్రధారణ చేస్తుంటే ఆనందంతో కన్నీళ్ళు ఆపుకోలేకపోయారు శ్రీనివాసరావు గారు. దేవికా గారు శ్రీనివాసరావు గారి చేతిని పట్టుకుంది. అలాగే ఆమె మనసు గీతికా పైనే నిలిచిపోయింది. ఆమె మనసులోని బాధను కనిపెట్టిన శ్రీనివాసరావు గారు ఆమె భుజం తడుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.